Hello, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే వంట మా చీరాల్లో వెరైటీగా చేసే గోంగూర పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకి, బిర్యానీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. దీంట్లో ఆయిల్ లాంటిది ఏమీ వాడమండి అసలు. చాలా బాగుంటుంది. ఎంతంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం టమాటాలు, పచ్చిమిరపకాయలు, గోంగూర వేసేసి వాటర్ వేస్తామండి. దాంట్లోనూ ఒక్క రేక కొంచెం అంటే కొంచెం చింతపండు వేస్తే చాలు. చింతపండు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కొంచెం వేసాను, వేయకుండా వాడుకోవచ్చు, కానీ వేస్తే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. చూసారా ఎలా పెట్టేశానో పొయ్యి మీద వాటర్లో ఎంచక్క గోంగూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయినాయి. చూసారా? ఈ పచ్చడి మా చీరాల్లో చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. మా ఊర్లో దొరికే గోంగూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలన్నీ కూడా మా ఊర్లో చాలా టేస్టీగా ఉంటాయి. అంటే మీ ఊర్లో టేస్ట్గా ఉండవని కాదండి, మా ఊర్లో మాత్రం ఎందుకో మరి చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూర. చాలా ఫేమస్ చీరాల్లో దొరికే గోంగూర చాలా బాగుంటుంది. మా ఊర్లో వంకాయలు, గోంగూర ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి, టేస్టీగా చాలా ఫేమస్ చీరాల వంకాయ. చూసారా మా గోంగూర ఎలా ఉడికిపోయిందో, మెత్తగా కాటికలా 5 నిమిషాల్లోనే ఉడికిపోద్ది, ఊరికనే ఉడికిపోద్ది అది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా మీకు తినాలని. ఇది అసలు ఆ రైస్లో వేసుకున్న అమృతంలా ఉంటుంది, బిర్యానీలో వేసుకుంటే ఇంకా అసలు అమృతమేనండి. ఏ నాన్ వెజ్ కూడా పనిచేయదు ఈ గోంగూర ముందల. అసలు ఎంతంటే అంత బాగుంటుంది మా గోంగూర. ఒక్కసారి తిని చూసి చెప్పండి మీరే ఎంత బాగుంటుందో. చూసారా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దాన్ని ఆరబెట్టుకోండి రోట్లో, అంత వేడి వేడి చేసి నూరేసేయమాకండి, అలా నూరకూడదు రోట్లో వేడి చేసి ఎప్పుడు కూడా. ఆరిపోయిన తర్వాతే రోట్లో వేసి రుబ్బుకోవాలి. చూసారా నేను మీరు చూడలేరని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. చూడండి ఎంత బాగుందో అసలు పచ్చడి. చూసారా దీనికి తాలింపు గీలింపు ఆయిల్ గీలు ఏం వేయం, దీనికి అసలు ఏం అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నలిగిపోయింది చూసారా, ఊరికనే నలిగిపోతుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ వేసుకోవాలండి. కట్ చేసి వేసుకుంటే మాత్రం చండాలంగా ఉంటుంది టేస్ట్. అలాగ బండతో దంచితే పచ్చట్లో ఆ ఉల్లిపాయ గోంగూరలో ఊరి ఉంటుందండి. అంత పుల్లగా అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో కానీ తెలియదు ఉల్లిపాయలో ఆ టేస్ట్ ఆ గోంగూరలోకి. అబ్బాబ్బాబ్బాబ్బా తింటే కానీ తెలియదండి అసలు ఆ టేస్ట్. ఒక్కసారి తిని చూడండి మా చీరాల గోంగూర. మీ సైడ్ తిరిగేది కాదండి, మా చీరాల్లోది సపరేట్గా ఎంత బాగుంటుందో తిని చూసి అప్పుడు చెప్పండి మా గోంగూర టేస్ట్ని. అసలు అబ్బా అద్భుత అండి. టేస్ట్ చేసింది నాకే తెలుసు ఆ టేస్ట్ ఎలా ఉందనేది. మీకు నోరు ఊరుతుంది కదా. అయితే మా చీరాల్లో ఉన్న గోంగూర ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇటు సైడ్ బీచ్ సైడ్ వస్తారు కదా, అప్పుడు తిని తీసుకెళ్ళి తినేసి అప్పుడు చెప్పండి మాకు. అబ్బాబ్బాబ్బాబ్బా సూపర్ సూపర్ అంటే సూపర్.